జగన్ మీద రాళ్ల దాడి కేసు కాస్త హత్యాయత్నం కేసుగా మారిపోయింది. నిందితులు సతీషు, దుర్గారావులను అరెస్ట్ చేశారు. ఇంకా నలుగురు ఐదుగురు అనుమానితులు కూడా క్వశ్చన్ చేశారు. ఈ సతీషు, దుర్గారావు దుర్గారావు అనే అతను బోండా ఉమా ఆఫీస్లో ఉండే ఆయన ఆయన తెలుగుదేశం పార్టీ యాక్టివ్ కార్యకర్త. ఆయన కింద ఉండే అనుచరులు వీళ్ళంతా సతీషు, మిగతా ఇతర కుర్రవాళ్ళు. ఈ సతీష్ అనే వ్యక్తి గురి చూసి రాయి కొట్టగల నేర్పరి. ఆ విషయమే అనేక సార్లు అక్కడ ఆఫీసులో ప్రస్తావనకు వస్తుందని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళంతా చెప్తున్నారు. సో ఈ ప్రస్తావన తీసుకొని ఈ దుర్గారావు ఈ సతీష్ని ప్లాన్ చేయమని బోండా ఉమా చెప్పాడా? నిందితులను ఇద్దరిని తీసుకొని కోర్టుకు హాజరుపరిచారు. కోర్టు నుంచి తర్వాత రేపు కస్టడీ కోరతారు. కస్టడీలో వాళ్ళు కనుక మమ్మల్ని ఫలానా ఆయన ఈ పని చేయమన్నాడు అని చెప్తే డెఫినెట్గా బోండా ఉమా ఈ హత్య కేసులో ఇరుక్కుంటాడు. నిందితుల తరఫున వాదించే లాయర్ సలీం అనే అతను గతంలో జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసిన, కత్తి తీసుకుని దాడి చేసిన శ్రీనివాస్ అనే అతని తరఫున కూడా వాదించాడు. ఆ శ్రీనివాస్ అనే అతను తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీలో చేర్పించాడు. ఆ సలీం అనే లాయరే ఇప్పుడు నిందితుల తరఫున వాదిస్తున్నాడు. కనుక ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధం వ్యవహారంగా అందరికీ అర్థమైపోతా ఉంది. ఈ నిందితుల్ని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో హఠాత్తుగా బోండా ఉమా అబ్స్కాండ్ అవ్వటం, ఫోను స్విచ్ ఆఫ్ చేసుకోవటం, తనని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని ఏబిఎన్కి ఇంటర్వ్యూ ఇవ్వటం, ఇవన్నీ చూడంగానే తక్షణం బోండా ఉమాకి ఈ వ్యవహారంతో సంబంధం ఉందని ప్రజలకు అర్థమైపోయింది. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాకపోతే ఈ హత్యాయత్నం కేసులో ఆయన ఖచ్చితంగా ఇరుక్కుంటాడు. ఆయన డెఫినెట్గా ఇబ్బందులు పడాల్సి వస్తుంది.